సైబర్ నేరగాళ్ల ఆగడాలు రోజురోజుకు శృతి మించిపోతున్నాయి. ఏకంగా డీజీపీ రవిగుప్త పేరును వాడుకుని మోసాలకు పాల్పడుతున్నారు. ఇలాంటి ఘటనే తాజాగా చోటు చేసుకుంది. ఇక మరిన్ని వివరాలు మా ప్రతినిధి శివరామకృష్ణన్ అడిగి తెలుసుకుందాం. శివ, చెప్పండి, తాజాగా చోటు చేసుకున్న సైబర్ నేరగాళ్ల మోసానికి సంబంధించి వివరాలేంటి?
సైబర్ నేరగాళ్లు రోజు రోజుకు రెచ్చిపోతున్నారు. నకిలీ లింకులు, క్రెడిట్ కార్డు రివార్డుల పేరిట కొనసాగుతున్న సైబర్ నేరాలకు తోడుగా కొరియర్ ఫ్రాడ్స్ కూడా నగరంలో నమోదవుతున్నాయి. తాజాగా నగరంలో వీటన్నింటికంటే కూడా నమోదైన కేసు అందరి దృష్టిని ఆకర్షించింది. డ్రగ్స్ కేసు పెడతామంటూ నగరానికి చెందిన ఓ వ్యాపారవేత్తకు బెదిరించాల్సి వచ్చింది. Plus nine two country code తో ఆ ఫోన్ వచ్చినట్టుగా తెలుస్తుంది. అయితే ఆ కంట్రీ కోడ్ అనేది పాకిస్తాన్ కి సంబంధించింది. అయితే వీటన్నింటికంటే ముఖ్యమైన గమనించాల్సిన అంశం ఏంటంటే ఆ సైబర్ నేరస్తులు తన వాట్సాప్ నెంబర్ కి ప్రొఫైల్ పిక్చర్ గా తెలంగాణ రాష్ట్ర డీజీపీ రవిగుప్తా ఫోటోను పెట్టారు. ఆ ఫోటోతో ఉన్నటువంటి నెంబర్ నుంచి కాల్ చేసి వ్యాపారవేత్తకు, తర్వాత తన కుమార్తెకు కూడా కాల్ చేసి మిమ్మల్ని డ్రగ్స్ కేసులో డ్రగ్స్ కేసులో అరెస్ట్ చేస్తామని చెప్పి వాళ్ళని బెదిరించారు. డ్రగ్స్ కేసులో అరెస్ట్ చేయకుండా ఉండాలంటే యాభై వేల రూపాయలు తమ అకౌంట్ లో ట్రాన్స్ఫర్ చేయాలని చెప్పి డిమాండ్ చేశారు. అయితే డీజీపీతో వచ్చిన ఆ నెంబర్ ను గమనించిన వ్యాపారవేత్త ఇది ఫేక్ కాల్ అనే అనుమానంతో సీసీఎస్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. దీనిపై సీసీఎస్ పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఈ డీజీపీ పేరుతో వాళ్ళ సైబర్ నేరగాళ్ళు ఇట్లా డిమాండ్ వాట్సాప్ నెంబర్ నుంచి డిమాండ్ చేయడం ఇది తాజాగా ఆందోళన కలిగించే అంశం అని చెప్పి కూడా పోలీసులు చెబుతున్నారు. అయితే దీనిపై కేసు నమోదు చేసిన పోలీసులు ప్రతిసారి ఒక ఆ సూచన అయితే చేస్తున్నారు. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇటువంటి వాటికి తలవద్దని చెప్పి ప్రజలందరికీ హెచ్చరిస్తున్నారు. అయితే ఈ సైబర్ క్రైమ్ జరిగిన ఒకవేళ పొరపాటున సైబర్ క్రైమ్ జరిగితే కనుక వెంటనే వన్ నైన్ త్రీ జీరో కానీ లేదంటే W W W dot cyber crime dot gov dot in కి సంబంధించి అందులో అందులో లాగిన్ అయ్యి రిపోర్ట్ చేస్తే ఏదైతే డబ్బు ఒకవేళ అంటే ఇది ఇట్లా పంపింది అకౌంట్ నుంచి వాళ్ళ అకౌంట్ లో బదిలీ కాకుండా ఫ్రీజ్ చేసే అవకాశం ఉందని చెప్పి పోలీసులు అయితే చెబుతున్నారు.
రైట్, ధన్యవాదాలు శివ.